అబ్బా ఎంతో గ్యాస్ ట్రబుల్ వచ్చేసింది, పట్టుకున్నట్టుంది. అబ్బా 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 కొంచెం మంచినీళ్ళు ఇవే చిన్నదానా, మంచినీళ్ళు ఇవే,
పోవే ముసలిదానా పో, నేను నీకు ఇవ్వను.
కొంచెం మంచినీళ్ళు ఇవే, నీ కలుపు చల్లంగుండా కొంచెం మంచినీళ్ళు.
నీ ఆస్తి ఏమన్నా నాకు రాసిస్తున్నావు, నీ కూతుర్లకే రాసావుగా.
అబ్బా గుండెలు పట్టేసింది. అబ్బా నీళ్ళు ఇవే కొన్ని. అబ్బా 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 ఏసయ్యా ఏసయ్యా అబ్బా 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 గుండెల్లో వచ్చింది, పట్టుకుందమ్మా.
అమ్మ మీ
ఎవరు లేక ఒంటరినై అందరికీ దూరమై అనాథగానే నిలిచాను.
ఒంటరిని అందరికీ దూరమై అనాథగానే నిలిచా. నువ్వు
రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా. ఎవరు లేక ఒంటరినై అందరికీ నీ దూరమై అనాథగా నిలిచాను. రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా. ధనమును నే నమ్మాను, మోసం చేసింది.
అమ్మ మీ అత్తగారికి గుండెలో నొప్పి వచ్చింది.
ఆ వస్తే వచ్చింది, వెళ్ళకండి.
ఆ చేత పోయి ఎవరు తిట్లు తినిచ్చుకుంటారు?
తప్పు, అలా అనకూడదు. ఏం జరిగినా మన అత్తయ్య.
వెళ్దాం పదండి. అత్తయ్య
ఏమైంది అత్తయ్య?
ఆ డాక్టర్ని పిలవండి అమ్మా.
డాక్టర్ని పిలవండి, డాక్టర్ని.
ఇది వైకు. అమ్మో ఇది పోతుంది. రాత్రి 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 ఏం తిన్నారమ్మా?
ఐదు కేజీలు మటన్ తిన్నానమ్మా.
అరే చాలా ఎక్కువ తిన్నారమ్మా, మీరు తిన్నది ఇంకా అరగలేదు.
అవునా అమ్మా, గ్యాస్ స్టవ్లు పట్టేసిందమ్మా. అమ్మా
ఆహా, అందుకేనమ్మా మీకు గుండె నొప్పి వచ్చింది.
అవునా?
ఆగండి అమ్మా, మీకు మాత్రలు ఇస్తా. ఒక ఇంజక్షన్ వేస్తా, ఇటు ఇవ్వండి అమ్మా. ఇదిగోండి అమ్మా, ఈ మాత్రలు వాడండి, తగ్గిపోయిద్ది.
ఇదిగోండి అత్తయ్య మాత్రలు.
నన్ను క్షమించండి అమ్మా, మీరు చెడ్డోళ్ళని నేను అనుకున్నారు, మీరంత మంచోళ్ళేనని నేను అసలు అనుకోలేదు. ఇప్పటి ఇప్పటి నుంచి దేవునికి దశం భాగాలు ఇస్తూ రోజు మందిరానికి వెళ్దాము.
ఏమవ్వదులే అత్తయ్య. సరే అత్తయ్య.
సరే రండి. ఎవరో వచ్చారు, తలుపు దీపో అమ్మా.
రండి మేడం.
ఈమెనా మీ మేడం గారు?
అవునత్తయ్య.
ఏంటమ్మా వచ్చారు?
మీ కోడళ్ళు ఎంతో మంచివారమ్మా.
అవునా, ఎందుకు జాబ్లో నుంచి తీసేశారు మరి?
మీరు చేసే ఉద్యోగం మీ కోడళ్ళు పై వాళ్ళు తీసేశారు. ఇప్పుడు అర్థం చేసుకొని ఉద్యోగాలు ఇచ్చేశారు.
సరేలేనమ్మా.
మళ్ళీ వచ్చి జాయిన్ అవ్వచ్చు.
సరేలేమ్మా, రేపటి నుంచి వస్తారులే.
సరే. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా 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 హల్లెలూయా. Praise Lord.
దయచేసి తర్వాత బాయ్స్ స్క్రిప్ట్ రే బాయ్స్ స్క్రిప్ట్ ఉంటుంది, దయచేసి త్వరగా కానించండి. ఇటు రావద్దు ఎవరు.
అరే ఆ సినిమా భలే ఉంది కదరా.
అవునరా, సూపర్ ఉందిరా.
అరే భలే ఉందిరా అది. అరే వాడు దూకటం మా చూసావారా?
అవునరా, చూశాను రా, బాగుంది.
అరే ఇక్కడ పాపపు కుర్చీ అనుందిరా.
కూర్చోవద్దురా దాంట్లో.
అరే ఎవరు కూర్చుంటున్నారా? ఏ ఇప్పుడు కూర్చుంటాను చూడరా.
ఏ వద్దురా, అరే అరే
ఏ కూర్చోకూడదు అంటే కూర్చోవాలరా.
అరే వద్దురా, అరే
అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందిరా.
అరే అరే నేను కూడా అనుభవిస్తా లేరా.
అబ్బా, అరే భలే ఏ కొద్దిసేపు కూర్చోనిరా.
అరే లేరా, నేను కూడా ఆనందం అనుభవిస్తా.
ఏ, ఆగురా.
అవునరా, ఇంత బాగుందారా?
ఏ అవునరా, చాలా బాగుందిరా, కొద్దిసేపు కూర్చోనిరా.
లేరా, నేను కూర్చుంటా.
అయితే కూర్చో నసాపు.
ఏమైందిరా?
ఊరి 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 లేవట్లేదురా. ఊరి ఊరి అతకపోయిందిరా. ఊరి ఊరి ఎవరిని పిలువురా రే.
అరే నేను వెళ్ళిపోతాను, నీకెంత అయిందిరా? అరే
ఊరి ఎవరిని పిలిచిపోరా రే. ఊరి ఊరి అతకపోయిందిరా.
సరే ఒక్క నిమిషం ఆగురా, నేను పిలుస్తాను.
ఊరి ఊరి అతకపోయిందిరా.
నేనున్నాను కదా. అరే నేనున్నాను రా.
ఊరి అతకపోయిందిరా.
అరే నేనున్నాను కదా, ఒక్క నిమిషం ఆగురా.
ఊరి నాకు భయం పడుతుంది గోపాన్ పిలువురా.
అయ్యా బాక్సింగ్, అయ్యా బాక్సింగ్, మా ఫ్రెండ్ రక్షించండి అయ్యా.
ఎవరయ్యా?
ఇదిగోండి అయ్యా మా ఫ్రెండ్.
వస్తున్నాపా. అయ్యా ఏమైందయ్యా?
అబ్బా అతకపోయిందా? అబ్బా అతకపోయిందయా?
అతకపోయిందా? పెవి చిక్కేమన్నా వేసుకోవడం అయింది.
ఎవరు వేసిండ్రయ్యా మరి మా దగ్గర?
సర్లే నేను లేపుతాలే ఉండు.
ఆ లేపయ్యా.
అయ్యో ఏంది లేవట్లా? ఇట్ట కాదులే కానీ
అబ్బా గబన్ లేపయ్యా.
అయ్యో ఇప్పుడు లేపుతా చూడు, వస్తా చూడు.
ఆ లేపయ్యా.
ఏందయ్యో వామ్మో ఏందయ్యా?
అబ్బో నీ దెబ్బకు నొప్పి పుడుతుందయ్యా.
వాయో లేవట్లేదుగా.
అసలు లేవట్లేదన్నయ్యా.
నేను పోతున్నా, అయ్యో నేను చూసుకో.
అయ్యా నువ్వు కాకపోతే ఎవరున్నారయ్యా?
అయ్యో నేను వెళ్తున్నా.
గబన్ రాయా.
ఏ రాలేదయ్యా.
ఊరి ఊరి ఎవరిని పిలువురా రే. రా అతకపోయిందిరా.
ఒక్క నిమిషం ఆగురా, నేనున్నాను కదా, పిలుస్తాను.
ఊరి గట్టిగా అతకపోయింది. గబన్ పిలువురా.
అరే నేను ఒక్క నిమిషం ఆగురా, నేనున్నాను కదా, ఒక్క నిమిషం ఆగురా, పిలుస్తాను ఆగురా. అయ్యా డాక్టరు
ఏమైందయ్యా?
అబ్బా అబ్బా అబ్బా.
రక్షించండి అయ్యా.
రక్షించాలయ్యా. ఏమైంది?
దాండయ్యా.
ఆంటయ్యా.
ఏమైందయ్యా?
హలో, ఏం కాలేదయ్యా.
అబ్బా ఏమైందయ్యా? నా గుండెలో ఏమైనా ఉందా?
గుండెలో ఏం లేదయ్యా, కొద్దిగా నడువులు నొప్పి ఉందయ్యా. మీకు నడువులు పట్టకపోయాయి.
ఇంకా పని లేపోయా.
ఆగండి అయ్యా, ఒకసారి ట్రై చేద్దాం.
అబ్బా బో అతకపోయిందయ్యా.
ఫస్ట్ ఇంజక్షన్ వేద్దాం, కొద్దిగా మెడిసిన్ ఏమైనా పనిచేసిద్దేమో. ఆగండి అయ్యా, కొద్దిగా ఆ ఇంజక్షన్ అయితే అదే సర్దుకుని ఆగండి అయ్యా, కొద్దిగా ట్రై ట్రై చేద్దాం.
సరే సర్దుకొని అయ్యా. ట్రై చేయి ట్రై చేయి.
ఏంది లేవట్లా?
అబ్బా
ఇదేం కుజ్జి?
అబ్బో అబ్బో
ఆగండి అయ్యా, కొద్దిగా మెడిసిన్స్ ఇస్తా.
అబ్బా అట్ట లేపుతావయ్యా, నొప్పులు పుడుతున్నాయా?
అబ్బో ఆమె లేవద్దయ్యా అమ్మ, నువ్వు పెద్ద కూర్చొని.
అటు తిరిగి అటు
ఇదిగోండి అయ్యా మెడిసిన్స్. మజ్జిగ అయ్యా చూడండి మీరు మళ్ళీ ఏపియండి, మళ్ళీ పొరపాటు పడరు అనుకో.
సరే అయ్యా, సరే అయ్యా, నాకేందయ్యా?
తీసుకోండి, మజ్జిగతో వేసుకోండి.
అయ్యా వాడికి వాడున్నాడులే మా ఫ్రెండ్.
తీసుకోండి మీరు తీసుకోండి ఆయన చేతిలో.
అయ్యా నాకేందయ్యా?
ఆయనకి తిన తిన్న తర్వాత మజ్జిగతో వేపియండి, సరేనా?
సరే అయ్యా.
ఓ నువ్వు ఇబ్బంది బాధ పెట్టుకో మాకు, మళ్ళీ గుండెల్లో నొప్పి వచ్చింది అనుకో పోతావు, జాగ్రత్త.
ఒరే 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 నన్ను పిలువురా రే.
అరే ఒక్క నిమిషం ఆగురా, నేను పిలుస్తాను ఆగురా, నేనున్నాను కదా.
అరే రే గబన్ పిలువురా.
ఒక్క నిమిషం ఆగురా, నేనున్నాను కదా.
ఓ బాబా,
అయ్యా ఇంజనీరు, మా ఫ్రెండ్ని రక్షించండి అయ్యా.
అయ్యా ఏమైందయ్యా? ఏమైందయ్యా మీ ఏమైందయ్యా నీకు?
ఏమో అతకపోయింది.
ఈ మాత్రం దానికి నేను ఎందుకయ్యా, నా అసిస్టెంట్ చాలయ్యా, నువ్వు వెళ్ళి తీరా.
సరే పంపి అయ్యా.
పట్టుకు
నేను దేనికి
తీరా నట్లు.
తీస్తా ఉండు. అబ్బా గట్టిది సైడ్కు
బస్సు ఇది రాట్లా బస్సు.
ఏ ఇట్రారా, నేను తీస్తా దాన్ని. ఇది స్క్రూలు ఇటీ అది.
అబ్బబ్బో
అయ్యా నువ్వు ఆగయ్యా, ఇది మొత్తం తుప్పు పట్టింది కుర్చీ, నువ్వు దానికి అత్తకపోయావు.
ఎట్టకపోయినా
వెనక్కి ఆ స్క్రూ లూజ్ అయింది, ఆగయ్యా నేను తీస్తా.
అమ్మో బో అతకపోయింది అయ్యో. అబ్బబ్బా ఇరిగితా ఇరిగితా.
నా వల్ల కాదయ్యో, నా వల్ల కాదయ్యో, నేను రానయ్యో.
అయ్యా నువ్వు కాకపోతే రాయా కబన్ రాయా. ఒరే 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 కబన్ పిలువురా. ఒరే ఒరే ఒరే
ఒక్క నిమిషం ఆగురా, అరే నేనున్నాను రా, అది మర్చిపోవద్దురా.
ఒరే ఒరే అతకపోయింది అతకపోయిందిరా.
ఒక్క నిమిషం ఆగురా, అరే ఒక్క నిమిషం ఆగురా, పిలుస్తాను ఆగురా.
ఒక్క నిమిషం కాదు కబన్ పిలువురా.
అరే నేనున్నాను కదా.
ఓ అమ్మో కబన్ పిలువయ్యా.
తాగుబోతు తాగుబోతు
ఏ తాగుబోతు గారు, ఏయ్ జా నా సంగతి జాగ్రత్తగా మాట్లాడు.
తాగుబోతు గారు, మా ఫ్రెండ్ని రక్షించండి అయ్యా. సరే అయ్యా,
దూరం దూరం దూరంగా ఉండు.
సరే అయ్యా, మా మా ఫ్రెండ్ని రక్షించండి అయ్యా.
నిన్నే గారు నువ్వు నాతో పాటు తాగింది.
అవును కబన్ లేపు.
లేరా లే.
అబ్బా లేవట్లేదు, నేను లేతే నీకు నా పని.
సరే లేపుతాకు. ఏ సరిగ్గా లేరా.
అబ్బా అబ్బా ఇరిగిన మొక్క మీద తాటికాయ పడతా అంట. ఏందో ఎట్ట పడతావు?
తాటికాయ లేదేం లేదు, ఆగ్రాయి. రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
అబ్బా అతకపోయిందేమో కానీ నువ్వు నా మీద పడితే నొప్పి పుడుతుందాయా?
సరే
చిన్నగా పడతావా? స్టేజ్ ఇరిగిపోద్ది.
సరేనయ్యా, సరే. తీ తీ లాగాలి ఇప్పుడు, వచ్చేయాలి నువ్వు.
వచ్చే.
సరే వచ్చేస్తున్నావు చూడు, అదిగో అదిగో, వన్ టూ త్రీ.
అమ్మ మొక్కలేస్తాయా స్టేజ్?
సరే నా వల్ల కాదా, నేను వెళ్ళిపోతున్నా.
అయ్యా నువ్వు కాకపోతే ఎవరయ్యా లేపగలుగుతుందా?
అవసరమైతే రేపు పొద్దున ఒకటి ఇప్పిస్తాలే కానీ. ఓకే మరి ఉంటా, నా వల్ల కాదయ్యా.
అయ్యా వద్దయ్యా, నన్ను లేపయ్యా చాలు, రేపు పొద్దున వద్దులే కానీ. అరే అరే ఊరు నేను పిలువు.
అరే నేనున్నాను కదా, ఒక్క నిమిషం ఆగురా,
ఒక్క నిమిషం కాదు, అట్ట ఎన్ని నిమిషాలు చెప్పినవురా?
అరే ఎన్నోసార్లు చదువుతాను నువ్వు వినరా? అయ్యా సైంటిస్టు,
ఏం ఏం తమ్ముడు
మా ఫ్రెండ్ రక్షించండి అయ్యా.
ఏమైంది
ఇదిగోండి ఎక్కడ ఉండు.
ఏమైంది?
ఇంకోటయ్యా కూర్చోమంటే కూర్చుండయ్యా.
ఉయ్ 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 ఉయ్, నువ్వేంటి ఎలా కూర్చున్నావు?
అతకపోయింది, కూర్చోాలి, అతకపోయింది.
అతకపోయిందా? ఎట్ట అతకపోయింది?
ఏమో మరి.
అదేంట్రా? ఊరే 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 ఊరే, అసలు ఈ కుర్చీ కనిపెట్టిందే నేను,
అయితే మరి లేపు.
ఊరి ప్యాంట్ కనిపెట్టింది నేనే కదా.
ఓ అమ్మో,
ఊరే లేకపోతే ఏంది చూద్దాం ఉండు. ఊరే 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 ఊర్రే ఊర్రే, నేను ల్యాబ్కి వెళ్ళి కెమికల్ తీసుకొస్తా, దాని కెమికల్ పోస్తే మొత్తం కరిగిపోద్ది అనమాట.
ఓయో ఓయో.
సరే ఎట్ట
అసలే ఇబ్బంది లేదు, సరేనా?
అయ్యా నన్ను పెట్టావు తెచ్చి.
ఎట్ట కట్టు చేయండి అయ్యా.
అమ్మాయి అమ్మో కాలుతున్నాయా, కాలుతున్నాయా, కాలుతున్నాయా.
ఏ కాళ్ళు కాళ్ళు కాళ్ళు,
అబ్బో అబ్బో కాలుతుంది.
ఏ నీకేం కాదు, మీ వాడికేం కాదు, నువ్వేం భయపడాల్సిన అవసరంలా.
మా ఫ్రెండ్ని కరిగించండి అయ్యా, మా ఫ్రెండ్ని కరిగించండి.
ఆ కుర్చీ కరిగిపోద్ది అంతే. ఆగు, ఇంక కరిగిపోయింది కుర్చీ, ఇంక లేపుతున్నా. One two three. ఊరి ఊరి, నాకు లేకట్లేదు. వామ్మో ఏందో ఉందయ్యో, ఇది నా వల్ల కాలేదంటే ఇంకెవరి వల్ల కాదయ్యో. వామ్మో ఏందో ఉందయ్యో.
అరే రే ఓరు నన్ను పిలువురా రే, అతక్కపోయిందిరా, అసలు రావట్లేదురా.
అరే నేను ఉన్నాను కదా, ఒక్క నిమిషం ఆగురా. అరే ఒక్క నిమిషం ఆగురా, నేనున్నాను. ఫస్ట్ గారు ఫస్ట్ గారు మీరే నాకు దిక్కయ్యా.
ఏమైందయ్యా?
ఎవరు వల్ల కాలేదయ్యా అసలుకి.
ఏమైందయ్యా?
ఇదిగోండి మా ఫ్రెండ్ పాపం కుర్చీలో కూర్చోవద్దంటే కూర్చుండయ్యా.
లేదు పోదంపా. ఏసై ఉంటే ఏదైనా సాధ్యమయ్యా. ఆ పాప కుర్చీ అంట.
అవునయ్యా.
అప్ప పసలు వందనాలయ్యా.
ఆ వందనాలయ్యా. ఏమైంది?
ఏమోనయ్యా అతకపోయిందయ్యా.
నువ్వు ఇప్పుడు ఈ కుర్చీలోంచి బయటికి రావాలి అంతేగా?
అంతేనయ్యా.
ఇప్పుడు ఏసైని నీ హృదయంలో చేర్చుకుంటే తక్షణమే నువ్వు ఒక్క నిమిషం కూడా పడదు, లెగుతూ.
సరేనయ్యా.
యేసు ప్రభుని నీ హృదయంలో చేర్చుకో.
చేర్చుకుంటానయ్యా.
నేను చెప్పినట్టు చెప్పు. ప్రేమ తండ్రి, యేసయ్యా, నా పాపాలన్నీ ఈ రోజే నీ రక్తంలో కడుక్కుంటున్నాను.
ప్రేమగల తండ్రి యేసయ్యా, నా పాపాలన్నీ ఈరోజే నా నీ రక్తంలో కడుక్కో.
యేసయ్యా మరి నా పాపాలన్నీ కడుక్కోయా,
యేసయ్యా మరి నా పాపాలన్నీ కడుగయ్యా.
యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
యేసునామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. చిన్నగా పైకి లేయా, చిన్నగా లే, లేతో లేయా.
లేతనంటాయా? అమ్మా లేసా, అయ్యో లేసాయా.
అయ్యా మరి దేవుడు అంటే అదేనయ్యా.
పది వందలు వందనాలయ్యా.
వందనాలయ్యా. యేసు ప్రభు అంటే పాపాలని తీసేస్తాడయ్యా.
అవునయ్యా.
మరి మీరు రక్షణ పడతారయ్యా?
పొందుతానయ్యా.
సరేయ్యా. మరి ఈ రోజు రక్షణ పొందినట్టేగా?
పొందినట్టే.
బేతేలు ప్రార్థనా మందిరంలో ప్రార్థన చేస్తారు ప్రతి వారం రెండు చింతలు
ఏడయ్యా రెండు చింతలు?
ఈరోజు శుక్రవారం, రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం, మీరు ఖచ్చితంగా రావాలా?
ఎక్కడయ్యా?
చిన్నవారి కథ పక్కన పక్కనే ఉంటుందయ్యా, మీరు రావాలా?
సరేనయ్యా, ఎవరైనా అడిగితే చూస్తారు కయ్యా?
చెప్తురాయా, చాలా మంది ఆడే ఉంటారు.
సరేనయ్యా, వందనాలయ్యా.
నేను కూడా వస్తానయ్యా, నేను కూడా వస్తానయ్యా, ఖచ్చితంగా వస్తానయ్యా.
వందనాలయ్యా. నువ్వు కూడా రావాలి, తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తామయ్యా.
సరే, ఈసారి సినిమాలు తాగుళ్ళు మానేయాలా?
సరే
ఓకేనయ్యా,
మానేస్తామయ్యా.
వందనాలు.
వందనాలయ్యా.
వందనాలయ్యా.
క్లాప్స్ క్లాప్స్ కొట్టండి. యేసు ప్రభు పాపము నుండి విడిపించేటువంటి వాడు, ప్రభు రక్షించేటువంటి వాడు. చివరికి ఒక పాట పాడుకొని కార్యక్రమాన్ని ముగించుకుంటున్నాం. ఈ పాటతోటి ఈ యొక్క కార్యక్రమం అయిపోతుంది. చివరి పాట. రండి, త్వరగా రండి గర్ల్స్, వచ్చేయండి దయచేసి గర్ల్స్ రండి. Praise the lord. దయచేసి ముగించబడింది, ఒక పది నిమిషాలు అయిపోతుంది. గర్ల్స్ త్వరగా రండి. ప్రేమగలంటి ప్రభు యేసు క్రీస్తు ప్రభు వారు మన పాపము నుండి విడిపించగలిగిన వాడు. యేసు ప్రభు రాత్రి నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాడు, నీ క్షేమమునివ్వాలని కోరుతూ ఉంటున్నాడు. ప్రభు నిన్ను రక్షించి సమస్తమైన దుర్నీతి నుండి కడిగి నిన్ను పవిత్రపరిచి నీకు శాంతిని సమాధానమును ప్రభు ఇవ్వాలని ఆశపడుతూ ఉంటున్నాడు. కనుక రాత్రికాల సమయంలో ఈ స్థలాన్ని విడిచిపోకముందు యేసుక్రీస్తు ప్రభు వారిని మీ సొంత రక్షకునిగా హృదయంలోనికి స్వీకరించండి. అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ సమాధానం పొందగలుగుతారు. ప్రభు మీకు సహాయం చేయనుగాక. చివరిగా ఒక పాట పాడుకొని ఈ కార్యక్రమాన్ని ఆశీర్వాద ప్రార్థనతోటి మనం ముగించుకోబోతున్నాం. దయచేసి గర్ల్స్ త్వరగా రావాలి.
ఓకేనా? ఓకేనా? మీరు ఏ ప్లేస్లో ఉండాలి ఆ ప్లేస్లోనే ఉన్నారా? ఓకేనా?
తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. మందారు విడచి మమ్మును మరిచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతి గానాలు పాడాములే. మందారు విడచి మమ్మును మరిచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతి గానాలు పాడాములే. సంతోషమే ఇక.
సంబరమే, లోక రక్షణ ఆనందమే. స్తోత్రార్పణే మా రాజుకే, ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. బంగారమును సంబ్రాణి పొలంబును తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే. బంగారమును సంబ్రాణి పొలమును తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే. మా ఇమ్మానుయేలువు నీవేనని నిన్ను మనసారా కొలిచాములే. మా యూదుల రాజువు నీవేనని నిన్ను కనపరచి పొగిడాములే. తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
దయచేసి ఈ రాత్రి ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి వారందరికీ ఈ క్రిస్మస్ దినాన ప్రభు మీ కుటుంబాలను, గోలి గ్రామంలో ఉంటే మీ బిడ్డలందరినీ కూడా ప్రభు నిండారులుగా దీవించును గాక.
three sixty degree cottony softness or soft span.
ఇంతటితోటి కార్యక్రమం ముగించబడుతూ వచ్చింది. ప్రభు చిత్తమైతే మరలా వచ్చే సంవత్సరం క్రిస్మస్ రాత్రికి మనం ఇక్కడ కూడి ఉంటాం. వచ్చిన వారందరికీ కూడాను దయచేసి <clears throat> భోజన ఏర్పాట్లు ఉన్నాయి, సహ <clears throat> భోజనం చేసుకుని వెళ్ళండి. దయచేసి బఫే సిస్టమ్ కొంచెం నిబ్బరంగా ఉండండి. మీ కొరకు చివరి ప్రార్థన చేస్తాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మీరు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలంటే మరి రెంటచింతల్లోనే Saint Anne's English medium school ఎదురుగా బేతేలు ప్రార్థనా మందిరం ఉంది. ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు దైవారాధన కార్యక్రమం జరుగుతుంది. అలాగనే మీ గ్రామంలో కూడాను ఈ మందిరం ఇంకా పూర్తి కాలేదు, అయిన తర్వాత ఆదివారం సాయంకాలం ఆరాధన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కనుక ప్రభునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ ఆనందం పొందుతారు. అందరు కళ్ళు మూసుకోండి దయచేసి ప్లీజ్. చివరి ప్రార్థన ఎవరు? అందరు కళ్ళు మూసుకోండి. తండ్రి స్తోత్రములు. ఇంతవరకు జరిగించబడిన పరిచర్యను ముద్రించము తండ్రి. జీవము కలిగిన ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా హృదయంలో స్వీకరించడానికి సహాయపడము. మీ ద్వారా వచ్చే మేలులు దీవెనలు బిడ్డలు పొందుతూ సహాయపడము. ఆహార సమయం దీవించిన ప్రభువా, అనేకులు రక్షించబడి మారు మనసు పొంది ప్రభువును చేర్చుకోవడానికి సహాయం దయచేయండి. ప్రభువా, ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని దీపాలను వెలిగించండి. వారి వ్యాపారం, పాడి పంటలు, వారి దుక్కిటెద్దులు, గొర్రె మేకల మందలు దీవించండి. బిడ్డల చదువులను ఆశీర్వదించండి. ఈ రాత్రి ఎవరైతే బలహీనంగా అనారోగ్యంతో ఉన్నారో వారిని కూడా స్వస్థపరచండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయము. ప్రాముఖ్యంగా ఈ గ్రామంలో ఉండే బిడ్డలను మీరు ఆశీర్వదించి దీవించము, విశ్వాసం స్థిరపరచమని, అనేకులను రక్షించి నీ వైపు మళ్లించమని. రాత్రి ప్రయాసపడుతూ వచ్చిన బిడ్డలను దీవించండి. ఆహారాన్ని పవిత్రపరిచి మీ రక్తంతో కడగండి. లేని వారందరికీ దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నిత్యమైన ఆదరణ సమాధానం సదాకాలము తోడయుండి ఈ గ్రామస్తులకును బిడలకును సదాకాలము తోడయుండి కాపాడును గాక. ఆమేన్. బోలో ప్రభుయేసు మసీకి. ఇంతవరకు సహాయపడిన యేసు ప్రభు వారికి, ఆత్మలను రక్షించే యేసు ప్రభు వారికి, కుటుంబాలను దీవించే యేసు ప్రభు వారికి హల్లెలూయా. ఓకే, అందరికీ వందనాలు. కొంచెం దయచేసి జాగ్రత్తగా లైన్ ప్రకారంగా కొంచెం సహకరించండి. అక్కడ కుర్చీలు బళ్ళు కూడా తీసేసేయండి ప్లీజ్.